హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ అన్నయ్య సత్యనారాయణరావు గైక్వాడ్కు తీవ్ర గుండెపోటు వచ్చింది. ప్రస్తుతం ఆయన బెంగళూరులోని ఆసుపత్రిలో ఐసీయూలో చికిత్స పొందుతున్నారు. ఈ వార్త తెలియగానే రజనీకాంత్ బెంగళూరుకు చేరుకుని అన్నయ్య పక్కనే ఉన్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితిపై అభిమానులు ఆందోళన చెందుతున్నారు. తమిళ నటుడు రజనీకాంత్ అన్నయ్య సత్యనారాయణరావు గైక్వాడ్ గుండెపోటుకు గురయ్యారు. బెంగుళూరులోని ఎలక్ట్రానిక్ సిటీలో ఉన్న ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. శుక్రవారం రాత్రి ఆయన ఒక్కసారిగా ఇంట్లో కుప్పకూలిపోయారని తెలుస్తోంది. ప్రస్తుతం ఆయన ఐసీయూలో చికిత్స పొందుతున్నారు. ఈ వార్త అందిన వెంటనే రజనీకాంత్ చెన్నై నుంచి బెంగళూరుకు చేరుకున్నారు. తన సోదరుడితో పాటు ఆసుపత్రిలోనే ఉన్నారు. ఆసుపత్రికి రజనీ వెళ్తున్నప్పుడు కొందరు తీసిని వీడియోలు అయ్యాయి. విషయానికి తెలుసుకున్న అభిమానులు కూడా సత్యనారాయణ త్వరగా కోలుకోవాలని కోరుతూ పోస్టులు పెడుతున్నారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి కాస్త ఆందోళనగానే ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఆయన కోలుకుంటారని ఆశాభావం వైద్యులు వ్యక్తం చేశారు. సత్యనారాయణరావు గైక్వాడ్కు గతంలోనే మోకాలి చిప్ప మార్పిడి శస్త్రచికిత్స జరిగింది. ఆపై కొంతకాలంగా ఆయన ఆరోగ్యం పూర్తిగా దెబ్బతినడంతో తరచూ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ క్రమంలోనే గుండెపోటు రావడంతో ఆయన ఆరోగ్య పరిస్థితి మరింత క్లిష్టంగా ఉన్నట్లు సమాచారం. సత్యనారాయణరావు గైక్వాడ్ గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ప్రస్తుత గుండెపోటు ఆయన ఆరోగ్య పరిస్థితిని మరింత క్లిష్టతరం చేసింది. ఆయన త్వరగా కోలుకోవాలని అభిమానులు, కుటుంబ సభ్యులు ప్రార్థిస్తున్నారు. వైద్యులు కూడా ఆయన త్వరగా కోలుకుంటారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.